Sir, praise Lord sir.
అయ్యా, ఏ ఊరైంది అర్థం కాలేదు.
అయ్యా నా పేరు
నేను ఈ అన్నం తింటున్నాను ఇందాక, నువ్వు చేస్తున్నావు మందిరంలో అలా ప్రార్థన కాడ ఉన్నాం కాసేపు అలా చేసావు. నీతో మాట్లాడటానికి ఎవరు ఏమిటనేది నాకు అవకాశం కుదరలేదు. ఏంటయ్యా?
అయ్యా నా పేరు యేసోబండి, నేను కూడా పాస్టర్నే.
చెప్పనా, ఏం చెప్పు.
మనకేంటంటే ఈ ప్రభు నందు నడిచాము బాగా.
ఆ, ఆ.
మన వాళ్ళు చర్చికి వచ్చే వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు నన్ను.
ఆహాహా.
దానివల్ల ఆయన ఒక విశ్వాసి దానియేలు ఏం చేశాడంటే మీ నెంబర్ ఇచ్చాడు ఆయన. ఈయన పెద్ద పాస్టర్ కదండి, ఈయనకు అన్నీ తెలుసు, బాపట్లో ఈయన పెద్ద పాస్టర్ ఈయన అని చెప్తే సరేనండి నేను మాట్లాడతాను అయ్యగారితో.
ఆహా. ఆ. బాపట్ల ఎవరిది?
సార్
బాపట్ల ఎవరిది?
మీది బాపట్ల అన్నారండి.
కాదండి, నాది ఇక్కడ గమనవారిపాలెం.
ఆ?
గమనవారిపాలెం మాది.
గౌనంవారిపాలెమా?
ఆ.
ఆహాహాహా.
దానియేలంటే ఏ ఊరు అతను?
ఇతను విజయవాడ అండి,
అట్టయితే అది కాదయ్యా.
విజయవాడ ఆయన. అయితే అయ్యగారు
ఆ, చెప్పయ్యా.
బాగున్నారు కదా, ఆరోగ్యం అది?
పర్లేదయ్యా.
పోన్లే అయ్యా. నేనేం లేదయ్యా, ఇప్పుడు ఈ ఆమోసు 7వ అధ్యాయంలో 15 నుంచి 18 ఒకసారి చూడండి.
ఆ,
అదేంటంటే ఇశ్రాయేలును ఉద్దేశించే చెప్తాడు ఆయన యెహోవా, ఆ మీ భార్యలు వేసులగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, ఖడ్గము చేత కొట్టబడుదురు, మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు, ఆ మీ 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 కన్యలు ఎత్తుకుపోవుదురు అని చెప్పి ఇందులో ఆమోసు 7వ అధ్యాయం 17 నుంచి 18లో ఉంది.
ఆ, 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 ఆహాహా.
దీనికి ఏంటి యెహోవా ఇలా ఎందుకు చేస్తున్నాడు అనేది నాకు కొంచెం బాధ కలిగింది. అంటే పిల్లల్ని నేలకేసి కొట్టి చంపమంటాడు యెహోవా.
అదేలే అదేలే.
మీ భార్యను వేసులు అవుతారు అంటే మీ భార్యల్ని అన్యులకి చేస్తాను, వాళ్ళు వ్యభిచారం చేస్తారు మీ భార్యలతో అని ఆయన చెప్తున్నాడు అనమాట యెహోవా దేవుడు.
ఆ, చెబుతున్నాడంటే
ఆ
దానికి పైన ఏముందో పైనుంచి రా, పైన కూడా ఉంటుంది దానికి.
పైనే కాదండి, పైనే ఉన్నా కిందే ఉన్నా ఏదున్నా కూడా ఒక ఆడపిల్లల్ని వేసలు చేయటం తప్పు కదండి.
ఆ,
ఒకటి భార్య, ఇప్పుడు నేను మీరు ఇప్పుడు కొన్నారు సార్, మీరు ఇంకొకరు నచ్చరు, అంత మాత్రాన మీకు అదే శిక్ష పడుతుంది అంటే తప్పు కదా. ఇప్పుడు ఎవరిష్టం వాడిది.
అదేలే అదేలే.
ఇక్కడ ఏం జరుగుతుందంటే అయ్యగారు, ఐగుప్తు దేశం నుండి తెచ్చిన తర్వాత ఒక్కోసారి ఇశ్రాయేలు యెహోవాని విడనాడతారు.
ఆ, ఆ, ఆ,
ఆ సందర్భంలో
ఆహా!
పూజ ఆపేశారని చెప్పేసి మీరు నాకు పూజ ఆపేస్తారా అని చెప్పి చెప్పాడు ఈయన ఆమోసు 7వ అధ్యాయంలో 17 నుంచి 18 ఏం చెప్తున్నాడు?
ఆ! ఆహాహా!
మీ భార్యలు వేసుదవుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత హతులవుదురు, మీ కన్యలు చెరపట్టబడుదురు. ఇట్లా
అదేలే. అదేలే. అదేలే.
ఇది ఎట్లా కొంచెం ఆ బాధ కలిగింది. ఇగో పెద్ద పాస్టర్ గారు కదా అడుగుదాం అయ్య గారిని అని చెప్పి.
నేను పెద్దోడిని కాదయ్యా. నేను మీలాంటోడినే.
ఆ ఆ
నేను మాది బాపట్ల కాదు. ఇక్కడ గవర్నర్‌పాలెం. నేను సంఘంలో ఒక సహోదరుడిగా ఉంటాను.
ఆ ఆ
నా పేరు మరి ఆయన అట్లా ఇచ్చాడో నాకు ఆయనకి నాకు మరి తెలియదు నాకు ఎవరు అతను.
ఆ ఆ ఆ.
అదేలే అయ్యా!
అయితే అయ్యగారు ఆమోసు 9వ అధ్యాయంలో 1 నుంచి 7లో ఉంటది.
ఆ!
మళ్ళీ యెహోవా ఏం చెప్తాడు చూడు.
ఆ!
వారి తలల పగలగొట్టి చంపండి, వారు తప్పించుకుని పాతాళానికి వెళ్ళినను ఆకాశంలో ఉన్న చేయి చాచి పట్టుకుని అప్పగిస్తా, ఒకవేళ సముద్రంలో ఉన్న విషసర్పాలతో కరిపించి చంపుతా అంటాడు యెహోవా దేవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు ఎక్కడికైనా పారిపోండి నాయన, మిమ్మల్ని ఖచ్చితంగా చంపడం మాత్రం గ్యారంటీ.
అదేలే.
ఆ అది మీరు ఆకాశంలో ఉన్నారనుకోండి, మీరు ఎంత దూరం పోయినా చేయి చాచి పట్టుకొని మీ శత్రువుకి అప్పగిస్తే చంపేస్తారు.
అదే అదేలే.
లేదు మీరు పాతాళకు వెళ్తే అనుకోండి, ఆ పాతాళ లోకంలో విషసర్పాలు ఉంటాయిరా బాబు, ఆడితే కడిపిస్తారు మిమ్మల్ని, మీరు నన్ను కాదంటారా అని చెప్పి తిడుతున్నాడు అనమాట యెహోవా దేవుడు.
కనుక దాని పైనుంచి ఇగ చదువు అసలు ఏముందో
ఆ పైనుంచి అదే ఉందండి, పైనుంచి కానీ కింద నుంచి కానీ ఈ విధమైనటువంటి.
ఆ! ఆ!
ఇప్పుడు కాదు సార్, మన ఇద్దరు స్నేహం ఉంది, ఇప్పుడు నాకు మీరు నచ్చలేదు, నేను వెళ్ళిపోతా, మీరు నన్ను వదిలిపెట్టిపోయావు కాబట్టి నేను పోలీసులు పట్టిస్తాను, లేదంటే మిమ్మల్ని రౌడీలతో కొట్టిస్తాను, చంపిస్తానంటే తప్ప కాదా?
ఆ! ఆ! అదేలే. తప్పది.
మరి అదే తప్పు చేస్తాడు యెహోవా దేవుడు.
ఇప్పుడు నిన్న మనిద్దరికే ఏదో మాట తేడా వచ్చింది. నీ దోవ నువ్వు వెళ్తావు. నా దోవ నేను వెళ్తా.
అది
నువ్వు నన్ను వదిలిపెట్టి ఎక్కడికెళ్తావు నువ్వు? వెళ్తే కుదరదు. నేను కొడతాను, లేకపోతే పట్టేస్తాను, నిన్ను చంపుతానంటే అది ఎట్ట కుదరత పద్ధతది?
అదే గారు, ఇది కూడా అదే చెప్తున్నాడు యెహోవా దేవుడు. అదే పని, నిన్ను కాదంటున్నావు కాబట్టి నిన్ను ఈ విధమైన ఈ నాశనం చేస్తా అంటున్నాడు యెహోవా దేవుడు.
ఆ! అదేలే.
ఆ ఇంకొకటి మీకా 6వ అధ్యాయం చూడండి ఎప్పుడైనా, 13 నుంచి 15.
ఆ! ఆ!
యెహోవా ఏం చెప్తాడు, కాబట్టి నువ్వు బాగుపడకుండా నీవు చేసిన పాపమును బట్టి నిన్ను నాశనం చేస్తా.
ఆ!
నిన్ను దోపుడు, నువ్వు చేసిన పాపమును బట్టి.
పాపం అన్నాడా?
పాపం అంటే ఏంటి? యెహోవాని వేడాడమే. నిన్ను దోపుడు సొమ్ముగా అప్పగిస్తా అంటాడు.
అది నేను కూడా చదువుతాను. నాకు కొంచెం ఏదో తెలిస్తే నేను.
తర్వాత మీ బైబుల్ ఉందా మీ దగ్గర?
లేదులే ఇప్పుడు.
ఆ నహూము 3వ అధ్యాయం ఒకసారి చూడండి, రాసుకుంటారా? పోనీ
లేకపోతే రాసుకుంటాను.
రాసుకోండి. నహూము 3వ అధ్యాయం 1 నుంచి 13 చదవండి. యెహోవా ఏం చెప్తాడు? మీ పిల్లలు బండకేసి చంపిస్తాడంటాడు.
ఉండు వస్తున్నా, బైబిల్ తెచ్చుకుంటా, ఈ పుస్తకం తెచ్చుకుంటాను.
ఆ,
విన్నాను అది
తెచ్చుకోండి.
మీటింగ్ లో ఉన్నాను.
ఆ చాలా దారుణాలు ఉన్నాయి అయ్య గారు,
యా,
చాలా దారుణాలు ఉన్నాయి అయ్య గారు ఇందులో.
అదే అదే.
ఆ ఇంకా మీకేమని తెలుసేమో అని నేను కాల్ చేశాను.
నేను పెద్దవాడిని కాదు, ఆయన ఎంత పొరపడుతుంది కానీ.
మీరు మంచిగా చెప్తున్నారు, తప్పు తప్పే కదా. దేవుడైనా తప్పు తప్పే, ఒప్పు ఒప్పే.
అంతే.
దేవుడు ఇప్పుడు తల్లి దగ్గర కొడుకును బండి పెడతాడు. యెహోవా దేవుడు దావీదు కొడుకుల చేత అబ్షాలోము ఉంటాడు కదా, అతని చేత తన భార్యని 10 మందిని పగటిపూట సెక్స్ చేయిస్తాడు.
ఆ,
అది తప్పు కదా.
ఆ,
ఇప్పుడు దావీదు సైనికుల భార్యతో శయనించాడండి.
ఇప్పుడు చెప్పు.
అప్పుడు ఏమంటాడైనా దావీదు, నీ యజమాన స్త్రీని నీ కౌగిట చేర్చింది కదా, నీకు కావాలంటే ఇంకా కొంతమంది అమ్మాయిలు ఇచ్చేవాడిని, కానీ నువ్వు పగటి యందు చేసినటువంటి పాపాన్ని నీ సొంత వారి చేత పట్టపగలు చేయిస్తానని చెప్పేసి తన కొడుకైన అబ్షాలోము ఏదో ఉంటుంది అతని పేరు, అతని చేత తన ఉపపత్నులతో సెక్స్ చేయిస్తాడు.
ఆ,
ఇప్పుడు తన భార్య తన కొడుకే తన భార్యని సెక్స్ చేస్తుంటే తండ్రి పరిస్థితి ఎలా ఉంటది?
ఆ. చెప్పు మళ్ళీ ఇప్పుడు చెప్పుడు నువ్వు అయ్యి నువ్వు చెప్పే చెప్పు.
ఆ
రాసుకుంటాను.
ఆమోసు 9వ అధ్యాయం
9
1 నుంచి 7,
9
1 నుంచి 7 వచనం చదవండి.
1 7. ఆమోస్.
తర్వాత రాశారా?
రాయల రాయల.
అయ్యో, టకటక రాసుకోండి సార్.
ఆమోస్ గ్రంథము 9:1-7 వరకు.
రాసి చదవండి. తర్వాత ఆమోసు 7వ అధ్యాయం
7
15 నుంచి 18,
15 నుంచి
15 నుంచి 18 దాకా చదువు.
18. ఆమోస్ గ్రంథం, ఆమోస్ గ్రంథం.
తర్వాత మీకా 6వ అధ్యాయం
మేక
13 నుంచి 15 దాకా చదువు.
మేక 11.
మీకా 6వ అధ్యాయము 13 నుంచి 15 చదువు.
13, 1 నుంచి 13, 1 నుంచి 13,
13 నుంచి 15 వచనాలు.
13 నుంచి 15.
15.
తర్వాత నహూము 3వ అధ్యాయము 1 నుంచి 13 చదువు.
3.
1 నుంచి 13 అధ్యాయం దాకా చదవాలి. నహూము 3వ అధ్యాయం, నహూము
నహో
3వ అధ్యాయం,
నహో 3
3వ అధ్యాయం 1 నుంచి 13.
3 3
ఓకేనా? ఇక్కడ ఏముందంటే నహూము 3వ అధ్యాయంలో,
13 ఇంకా 13 ఇంకా.
అయ్యా నేను చెప్తా వినండి, యెహోవా ఏం చెప్తాడంటే, యెహోవాకు పిల్లల్ని బండకేసి కొట్టి చంపించమంటాడంట. పిల్లల్ని బండకేసి కొట్టి చంపమంటాడు చిన్న పిల్లల్ని. తర్వాత ఎవరైనా ఆడవాళ్ళు వ్యభిచారం చేస్తే వాళ్ళ లంగా ఎత్తి వాళ్ళ సిగ్గు చూపిస్తాడంట 10 మందికి అక్కడ ఉన్న వాళ్ళకి.
ఆహాహా.
ఆ తర్వాత పెంట, మనిషి పెంట వేసి కొడతాడంట.
ఓహో!
ఇది తప్పు కదా, ఆడవాళ్ళ మానాన్ని చూపించడం దైవ లక్షణమా?
అది ఎట్లా ఉన్నాయమ్మా? చదువుతా నేను వాటిని చదివి.
మీకు ఇంకా తెలియదండి ఇవన్నీ,
ఆ!
మీకు తెలియదా అసలు?
అంటే నేను నాకు కొద్దిగా చదువు తక్కువలే.
మరి తెలుసుకోవాలి కదా.
అదే అదే.
కాదండి, ఇప్పుడు మీరు మీ ఇంట్లో టీవీ ఉందండి, పాత టీవీ ఉంది.
ఆ! ఆ!
పాత టీవీ వద్దులే, నేను కొత్త టీవీ తెచ్చుకుందాం అనుకుంటావు.
ఆ!
కొత్త టీవీ తెచ్చుకునేటప్పుడు ఇది ఏంటయ్యా, ఎలా పనిచేస్తుంది, వారంటీ ఎంత, గ్యారంటీ ఎంత, ఎప్పుడైనా చెడిపోతే మెకానిక్ వచ్చి బాగు చేస్తాడా, ఎన్ని సంవత్సరాలు బాగు చేస్తాడు, ఇవన్నీ అడుగుతాం కదా.
అదే అదే. అడిగాక మనం అంత ఖరీదు పెట్టి తీసుకోవటం అప్పుడు అడుగుతాంగా. అవును.
10,000 పెట్టు. ఇప్పుడు మన జీవితాన్నే పణంగా పెడుతున్నాం కదా.
అదేలే.
ఇప్పుడు ఒక మతం నుంచి ఒక మతంలో పోవటం అంటే మన జీవితాన్ని ఇక్కడ ఈ జీవితం నుంచి ఒక కొత్త జీవితం వెళ్ళిపోద్ది కదా.
ఆ! అదేలే.
ఇప్పుడు దీనికన్నా మిన్నగా మంచిగా ఉంటే దాంట్లోకి వెళ్ళాలి, లేదంటే ఎందుకు వేస్ట్ కదా.
అంతేగా మరి. అదేలే. ఆ!
అందుకు నేను చెప్తున్నాను అనమాట.
అదేలే. అదేలే.
మీ పాస్టర్ గారి నెంబర్ ఇస్తారా?
ఆ?
మీ పాస్టర్ గారి నెంబరు
ఆ పాస్టర్ గారి నెంబరా?
ఒకసారి ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు అయ్య గారు. నేను పాస్టర్నే.
ఆ! అట్ట కదులే, మనకి కొంచెం చదువు తక్కువ.
నెంబర్ తెలీదా?
నెంబర్ గుర్తులేదు, నోటెడ్ లేదు.
సరే, ఇంకొకటి ఆమోసు 4వ అధ్యాయం ఒకసారి రాసుకో.
రాసుకుంటున్నా రాసుకుంటున్నా.
ఆమోసు 4వ అధ్యాయం
4
11 నుంచి 12.
11 నుంచి 12. ఆమోసు గ్రంథమా? ఆమోస్.
4వ అధ్యాయం.
11 నుంచి 12. ఇక్కడ ఏముంటదంటే యెహోవా ఏం చెప్తాడంటే, సొదొమ గొమొర్రా పట్టణాలను బోర్లేసి నాశనం చేసినట్టు నేను మీలో కొందరు నాశనం చేయగా అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు అంటాడు.
హ్మ్.
అంటే సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఈయన ఏం చేస్తాడు? గంధకం కురిపించి చంపేస్తాడు కదా అందరినీ.
అదేలే. అదే.
అలా నేను వాళ్ళందరినీ చంపేశాను రా, కాల్చి పడేశాను, అలా మిమ్మల్ని కూడా కాల్చా, అయినా కూడా మీరు నాకు నా తట్టు ఎందుకు తిరగట్లేదు?
హ్మ్. హ్మ్.
మీరు మిమ్మల్ని ఎంత నాశనం చేశా కదా.
హ్మ్.
ఇదేంది ఇది? ఇది సైకోకే సైకో కదా
అదేలే. అదేలే.
కదండి. ఏదైనా ఒక పిల్లోడిని ఎత్తుకోవాలంటే వాడిని కొట్టి గిల్లి గిచ్చి కాల్చితే వాడు వస్తాడు దగ్గరికి?
హ్మ్. ఎట్టొత్తాడు?
ఆ
ఎట్టొత్తడయ్యా?
వాడిని ఎత్తుకోవాలంటే నువ్వేం చేయాలి? ముద్దు చేయాలి. నానా చిన్న చిచి చాకలకు పెడతానా రా బంగారం అంటే వాడు వస్తాడు,
అంటే మనకి దగ్గరికొత్తాడు. తర్వాత మనం
ఎత్తుకోవచ్చు, ముద్దు పెట్టుకోవచ్చు. అటు కాకుండా అరే లంజోడక రా నా కాడికి, నీ అమ్మ దొంగ నా కొడక, తూ నీ బతుకు జడ, అరే నిన్ను ముడ్డు కేసు కాలుతారా, నిన్ను కొడతారా అని చెప్పి కొట్టడం, ఆడి వాడిని ఒళ్ళంతా కాలుతే వాడు వస్తాడా?
అంటే రాడు. ఎట్టొత్తాడు?
ఆ అదే పని చేస్తాడు. సైకోలకే సైకో అండి యెహోవా గారు. గారు కూడా అనకూడదు ఇతను, ఇతను సైకో.
ఇవన్నీ చదివి
ఇప్పుడు మన కాడ సైకోలు తిరుగుతాడు చూడు కొంతమంది, వాడికి ఎవరైనా దారిని పోతుంటే వాడికి మన శత్రుత్వం ఉండదు. వాడు ఏం చేస్తాడంటే ఏదన్నా రోడ్డు తీసుకొని పగల కొడతాడు, నెత్తి పగల కొడతాడు, కత్తి ఉందనుకో పొడిచి చంపేస్తాడు, లేదంటే పెట్రోల్ పోసి తగలేస్తాడు.
అదే. అదే. హ్మ్.
వాడికి ఏంటి ఆ సైకోయిజం ఏంటి? ఒక మనిషి వాడి ముందు తగలబడాలి, ఒక మనిషి వాడి ముందు చచ్చిపోవాలి, ఆ విధమైన సైకోయిజం.
అదేలే. హ్మ్.
ఆ సైకోయిజాన్ని మించిన వాడే యెహోవా గురుగారు.
సరే.
ఏమంటారు?
ఇది చదివి నేను నువ్వు చెప్పిన వచ్చిన
ఆ ఆ, ఆ. ఇప్పుడు ఏమండి, మనం మీకు ఒకటే చెప్తున్నాను, నేను మీకు శత్రు కాదు, నువ్వు మీరు నాకు శత్రు కాదు.
అదే అదే మనకెందుకయ్యా, మన మంచితనం.
ఆ?
నువ్వు అన్నట్టు పసిబిడ్డని మనం దగ్గరికి పిలవాలంటే ముందు ప్రేమించాలండి.
ఉమ్. ఆ.
ప్రేమిస్తే దగ్గరికి వస్తాడు కానీ ద్వేషించితే మన దగ్గరికి ఆడెందుకు వస్తాడు? భయపడి పారిపోతాడు.
తర్వాత హబక్కూకు 1వ అధ్యాయం రాయి ఒకసారి.
రాసుకుంటా.
ఆ రాసుకో. హబక్కుకు 1వ అధ్యాయం,
అబాకు
1వ అధ్యాయం
ఒకటి.
1 నుంచి 15 వచనాలు
హుహు.
ఈ చదువు. ఇక్కడ అసలు ఇశ్రాయేలు చెప్తాడు, మేము నాశనం అవుతున్నాం, మమ్మల్ని దోచుకుంటున్నారు, మా ఆడవాళ్ళు చెరపట్టబడుతున్నారు, నేను ఎంత చెప్పినానో మా మాట యెహోవా వినిపించుకోవట్లేదు.
హ్మ్.
యెహోవా నమ్మి వచ్చారు వీళ్ళు ఐగుప్తు దేశం నుండి. వచ్చిన తర్వాత వీళ్ళ ఆడపిల్లల్ని అన్యులకు అప్పగిచ్చేస్తాడు. ఆయన చెప్తాడు, మీ భార్యల్ని అన్యులకు అప్పగిస్తా అంటాడు. అలాగే అప్పగిస్తా అన్నమాట. మీ పిల్లల్ని చంపేస్తా అంటాడు, చంపేస్తాడు.
అదే
ఈయన బాబు మమ్మల్ని రక్షించాలని ఎంత మొత్తుకున్నావు యెహోవా విండో, వాడు మోనార్క్ ముండా కొడుకు కదా, సైకో.
అదే
అది సాక్ష్యం చెప్తున్నారు వాళ్ళు, వాళ్ళ సాక్ష్యం గొప్పది కదా.
అదే.
అక్కడ ఎందుకంటే యెహోవా చేత బాధించబడుతున్నారు కాబట్టి వాళ్ళే గట్టి సాక్ష్యం అది. తర్వాత హబక్కూకు 1వ అధ్యాయం 14 నుంచి 17 రాసుకో.
రాశా రాశా.
ఇది వేరు మళ్ళీ. హబక్కూకు 1వ అధ్యాయం 14 నుంచి 17.
ఓ
హబక్కూకు 1వ అధ్యాయము 14 నుంచి 17 వచనాలు.
14 14
14 నుంచి 17 వచనాలు.
17
అక్కడ ఏముంటుందంటే,
17.
ఏలిక లేని పురుగులతోనూ చేపలతోనూ నీవు నన్ను సమానంగా చేసితివి. వాడు మమ్మల్ని వెలేసి పట్టుకొని మమ్మల్ని ఆహారంగా చేసుకుంటున్నాడు, మమ్మల్ని బలి చేసుకుంటున్నాడు అని యెహోవా మొత్తుకుంటాడు. యెహోవాకి వీళ్ళు ఇశ్రాయేలు చంపేస్తాడు బాబు, మమ్మల్ని నాశనం చేస్తాడు, మీరు నువ్వు నా మాట వినండి, మమ్మల్ని రక్షించండి అని మొత్తుకుంటాడు అనమాట.
అదే అదే
ఇప్పుడు ఒక బావిలో పడ్డామండి మనం, రక్షించండి అని అరుస్తాం కదా.
అదే అదే అదే.
ఒక అగ్నిగుండంలో పడ్డాం అరుస్తాం కదా. అట్లా తోచినోడే అలా అగ్నిగుండంలోకి బావిలోకి తోచినోడు యెహోవా.
నమ్మకం పచ్చిపోయినమ్మయ్యా.
తర్వాత ఇంకొకటి జెఫన్యా, జెఫన్యా 1వ అధ్యాయం రాసుకో.
వద్దంట. 1
జెఫన్యా 1, జెఫన్యా
1
1వ అధ్యాయము 1 నుంచి 5 రాయి వచనాలు.
1 1.
1 నుంచి 5, 5, 5 దాకా చదవాలి.
అదేలే.
జెఫన్యా 1వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల దాకా.
అది సిగ్గుమాలిన జనులారా అని రాసేవాడు అనుకుంటాగా.
నేను చెప్తాను. యెహోవాకు మనుషులనేమి పశువులనేమి భూమి మీద మనుషులు లేకుండా మొత్తం నాశనం చేస్తా, మొత్తం ఊడ్చిపడేస్తా, ఆకాశ పక్షులనేమి సముద్ర జీవాలను నాశనం చేస్తా, భూమి మీద మనుషులు లేకుండా కూడా చేస్తా అంటాడు ఆయన. మొత్తం నాశనం చేయటమే, బాగు చేసే పని ఒకటి ఉండదు ఇతనికి. అలాగే జెఫన్యా 1వ అధ్యాయము 17 నుంచి 22 దాకా రాదు చదువు.
1 నుంచి
జెఫన్యా 1వ అధ్యాయము 15 నుంచి 22.
15, 22.
రాసావా? ఇక్కడ నేను చెప్తా చూడు.
ఆ!
యెహోవా నేను చెప్తాను, యెహోవా దృష్టికి పాపం చేశారు కనుక నేను వారిని వారి మీదకు ఉపద్రవం తెత్తును, వారి రక్తము దుమ్ము వలె కారును, వారి మాంసం పెంట వలె పడవేత్తును, సిగ్గుమాలిన జనులారా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటున్నాడు? యెహోవా ఎదుట పాపం అంటే ఏంటి?
దేవుడు
యెహోవాని పూజించలేదు కనుక వారి మీదకి ఉపద్రవం తెస్తా అంటున్నాడు.
హ్మ్.
వాడి రక్తం దుమ్ము వలె, దుమ్ము ఎట్ట లేసుతో వాడి రక్తం అట్ట పారిపోద్ది అనమాట.
హ్మ్. హ్మ్.
వారి మాంసం పెంట వలె. ఇప్పుడు మన పెంట దిబ్బలు ఉంటాయి కదా,
అలాగే.
ఇప్పుడు మన చెత్త కుప్పలు ఉంటాయి కదండి పెంట దిబ్బలు, వాడి మాంసం వాళ్ళ మాంసాలు అలా పెంట దెబ్బలా పడిపోతాయి, కువ్వ కువ్వలుగా చేస్తా అంటాడు.
అదే. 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 ఆహాహా!
ఆ సిగ్గుమాలిన అని తిడతాడు ఆయన.
హ్మ్.
మరి ఏంటిది?
చదువుదాం. చదివి చదివి ఈటిని కొంచెం ధ్యానం చేద్దాం.
ఆ
ఏంటో దాని పైనేంటో.
పైన గాని కింద గాని ఏదైనా గాని ఒక మనిషిని చంపడం తప్పు, అవునా కాదా?
అదేలే.
ఒక ఆడపిల్లల్ని అన్ని ఇప్పుడు ఒకటి భార్యని ఇంకొకటి దగ్గర బండ పెట్టడం తప్పు, అవునా కాదా?
హ్మ్. అయి తప్పు, అది పొరపాటు కదా!
మరి ఆ పని యెహోవా చేశాడు లేదా? ఇప్పుడు మనం లాడ్జికి వెళ్ళామండి, ఒక అమ్మాయిని తీసుకొని లాడ్జికి వెళ్తే పోలీసులు వచ్చి పట్టుకుంటారు.
హ్మ్.
ఎందుకు?
తప్పు చేశాం గనక.
తప్పనే కదా, వ్యభిచారం తప్పు కదా.
తప్పు.
ఇక్కడ యెహోవా దేవుడు ఏం చేస్తున్నాడు? వ్యభిచారం చేస్తున్నాడు. వ్యభిచారం అంటే ఏంది? ఒకటి పిల్లాన్ని ఇంకోటి దగ్గర బండ పెట్టడం వ్యభిచారం.
అంతే.
అది ఏం చేస్తున్నాడు? యెహోవా చేస్తున్నాడు.
హ్మ్.
మరి తప్ప కదా?
అది ఎందుకు చేపిచ్చాడు? ఇంత <unintelligible>
కాబట్టి ఎందుకు చేపించినా కానీ ఆ ప్లేస్ లో మన ఆడవాళ్ళు ఉన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అది ఎంత బాధ వేస్తుంది మనకి
హ్మ్. అదేనయ్యా! ఇప్పుడు నువ్వు చెప్పిన వాక్యాలన్నీ కూడా
సార్? కారణం ఏదైనా కానీ ఇప్పుడు సార్ ఆ దాకెందుకు సార్, దావీదు విషయం తీసుకుందాం. దావీదు విషయం తెలుసు కదా నీకు.
ఆ!
దావీదు ఏం చేస్తాడు? సైనికుడి భార్యతో సేనిస్తాడు, అవునా?
ఆ!
ఆమె నీళ్లు పోసుకుని ఉంటే నచ్చింది, సైనికుని పిలిపిస్తాడు.
ఆ!
పిలిపించి నువ్వు నాకు నచ్చావంటే సరే కాపురం చేస్తారు. ఇద్దరిని కాపురం చేస్తే ఒక పిల్లోడు పుడతాడు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఆ పిల్లోడిని చంపేస్తాడు యెహోవా.
హ్మ్.
తప్పు చేసింది ఎవరు? ఈ సైనికుడి భార్య, దావీదు, ఇద్దరు చేశారు, అంతేనా?
ఇప్పుడు దావీదు ఆ ఊరియాలే సైనికుడు. ఊరియా భార్యని అట్లా చేయొచ్చా ఆయన?
ఆ తప్పే, అది తప్పే అంటున్నాను నేను. ఆ తప్పు చేసింది ఎవరు? దావీదు, దావీదు భార్య ఇద్దరు తప్పు చేశారు.
దావీదు ఉరియా వాళ్ళు చేశారులే.
దావీదు ఉరియా భార్య ఇద్దరు తప్పు చేశారు.
ఉరియా భార్యని అట్లా పెట్టు.
శిక్ష శిక్ష ఎవరికి పడాలి?
ఉరియా భార్యని అట్లా పెట్టు.
ఉమ్,
దావీదు ఉరియా భార్య, దావీదు సైన్యములో సైన్యాధిపతి ఉరియా.
ఆ,
దావీదు రాజు.
ఆ,
ఊరి సైనికుడు ఏదైనా పొరపాటు చేసినా మందలించాలి దావీదు రాజు.
అవును.
అలాంటిది ఇప్పుడు ఆ సైన్యాన్ని నడిపించే ఒక సైన్యాధిపతి భార్యని నువ్వు
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆమెతో తప్పు చేసావంటే ఇప్పుడు తర్వాత దావీదుకి ఏం జరిగింది?
ఉమ్.
నలుగురు కుమారులు చచ్చారు.
నలుగురు కుమారులు తెచ్చారు. ఓకే, తర్వాత
మరి ఇప్పుడు ఇతను చెయ్యొచ్చా తప్పు?
కాదండి తప్పు ఏమండి, ఇప్పుడు పుట్టిన పిల్లోడు ఏం తప్పు చేశాడండి?
ఉమ్, ఉమ్.
దావీదుకి ఉరియా భార్యకి ఒక పిల్లోడు పుడతాడు కదా, వాడిని యెహోవా చంపేస్తాడా లేదా?
ఆ పుట్టిన పిల్లోడు ఎవరికి పుట్టాడు?
అరే దావీదుకే పుట్టాడండి సార్.
దావీదా
చెప్పేది
భర్త పాపంలో పుట్టాడా లేకపోతే మంచిగా పుట్టాడా?
చెప్పేదండి, పాపంలో పుట్టాడు. వాడేం పాపం చేశాడు?
వాడు కాదండి.
మరి వాడు తప్పు చేయనప్పుడు వ్యక్తిగతంగా ఎవడైతే తప్పు చేస్తాడో వాడికే శిక్ష పడాలి. ఇంకొకటి, దావీదు భార్యల్ని అబ్షాలోము సెక్స్ చేస్తాడు, అవునా? అబ్షాలోము ఎవడు? దావీదు కొడుకు, అవునా?
దావీదు. ఆ,
మరి
అటు ఎందుకు చేశాడు?
ఎందుకు చేశాడు?
దావీదు
దావీదు ఈ ఉరియా భార్యను సెక్స్ చేశాడు కాబట్టి.
చేశాడు కనుక బిడ్డ బిడ్డ తరాన ఉసురు కొట్టింది.
ఇప్పుడు మీరు ఏ అమ్మాయితో కూడా వయసులో తప్పు చేయలేదా? మీరు నిజం చెప్పండి ఒకసారి.
తప్పు చేస్తే మనకు కొట్టిద్ది అది.
ఎలా కొట్టుద్ది? మనకు కొట్టాలి. మన అంగం కొయ్యటమో, లేదంటే మనకి జబ్బు రావటమో, లేదంటే మనం రైలు కింద పడటమో జరగాలి. కానీ మన భార్యని మన కొడుకులతో సెక్స్ చేస్తే ఎట్లా?
అదే
తప్పు కదా అది.
ఈ సృష్టికర్త అనేవాడు ఆయన
అవన్నీ సృష్టికర్త అనేవాడు తప్పు చేయకూడదు అంటున్నా. దేవుడు అనేవాడే తప్పు చేస్తే మనిషి తప్పు చేయకుండా ఎట్లుంటాడండి? ఇప్పుడు అది ఎంత ఘోరం. ఇప్పుడు పోని దావీదికి, దావీది కొడుక్కి, దావీది భార్యకి పిల్లలు పుట్టారండి. మరి ఏమని పిలవాలి దావీదిని? తాతనాలా, నానానాలా? ఏ వరుస వస్తుంది?
ఇప్పుడు మనకి భార్యని ఇచ్చేవాడు దానికి.
అవండి, మీరు ఏమంటున్నారంటే యెహోవా దేవుడు అనే ఒక మైండ్ లో పెట్టుకొని మీరు అంటున్నారు యెహోవా దేవుడే. ఇప్పుడు మీరున్నారు సార్, ఇప్పుడు మీరున్నారు దావీదు స్థానంలో మీరుంటే మీ పరిస్థితి ఎలా ఉంటది?
ఉమ్,
నేను తప్పుగా అనుకోవద్దు, మీరు నాకు అన్న లాంటి వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు నాకు తల్లి లాంటి వాళ్ళు. నేనేం చెప్తున్నానంటే ఉదాహరణకు తీసుకో,
అదే.
ఉదాహరణకి తీసుకో. ఇప్పుడు నువ్వే దావీదివి, నువ్వు సైనికుల బాధ్యత సైనించావు, తప్పు నువ్వు చేసావు కాబట్టి జైల్లో వేసినా హ్యాపీగా అనుభవిస్తావు, ఏం తప్పు చేశాం కాబట్టి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మరి చిన్నపిల్లడు ఎందుకు చంపాలి? ఆ కొడుకుల చేత భార్యతో సెక్స్ ఎందుకు చేయించాలి? దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయించాడు. మరి అది ఎంతవరకు న్యాయం? అది ఇప్పుడు
ఆయన ఆయన చేయట్లేదుగా.
చేయించింది ఆయన అండి. ఆయన ఏమంటాడు? దావీదు నీ యజమాన కౌగుట, మీ యజమాని స్త్రీని నీ కౌగుడు చేర్చా అంటే నీ యజమాని స్త్రీని కౌగుడు చేర్చా అంటాడు. అంటే ఆడి పిల్లల్ని దగ్గర తెస్తాడు. ఇంకా నువ్వు కావాలంటే ఇచ్చేవాడిని, అంటే నీకెంత ఇంకో కావాలంటే ఇచ్చేవాడిని. నీవు ఈ పాపం చేసావు కాబట్టి రహస్యంగా అదే పాపం నీ ఇంటి వారి చేత అందరూ చూస్తుండగా నీ నీ ఇంటి వారి చేత నీ చెరువు అంతా నీ చేపిస్తా అంటాడు. అవునా? శాపం పెడతాడు, అవునా లేదా? ఆ శాపమే ఇప్పుడు నెరవేరింది అబ్షాలోము ద్వారా. ఆయన చేసిందే ఇది, ఆయన బండబెట్టిందే, ఆయనే ప్రతిజ్ఞ చేస్తాడు.
ఇప్పుడు
అవునా కాదా?
ఆయన ఆయన చేసాడంటే ముందు
ఆయనే చేశాడు. ఇప్పుడు తప్పండి. ఇప్పుడు దొంగతనం ఎవడు చేస్తాడో వాడికే శిక్ష పడాలి. ఇప్పుడు జేబు దొంగ ఉన్నాడండి, మనం వెళ్తున్నాం, సెల్ ఫోన్ ఎవడో దొంగలు ఇస్తాడు ఏంటి, వాడిని పట్టుకుంటావా?
ఆ! ఆ! ఆ!
వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ తీసుకొని జైలు వేసి కొడతావా?
వాస్తవమే, నువ్వు చెప్పేది కూడా వాస్తవమే గానీ ఇప్పుడు
మీకు ఈ పాస్టర్లు ఇలా మిమ్మల్ని అలా మైండ్లోకి ఎక్కిస్తారు, కానీ మీకు ఆలోచన జ్ఞానాన్ని చంపేస్తారు పాస్టర్లు. మీరు ఆలోచించడం మానేస్తే, ఆలోచించడం మొదలు పెడితే చర్చిలు మిగలవు.
అదేలే. ఆ!
ఎప్పుడైనా సరే విశ్వాసి బైబిల్ గురించి ఆలోచించడం మొదలు పెడితే చర్చిలు అనేవి మిగలవు. పాస్టర్ అనేవాడు వాడి పని వాడు చేసుకుని వాడి భార్య పిల్లల్ని పోషించుకుంటాడు.
అంతగాకంత. అది
అవునా కాదా? మీరు ఆలోచన జ్ఞానం, మీకు ఆలోచించే జ్ఞానాన్ని మీకు పాస్టర్లు ఆలోచన జ్ఞానాన్ని ఇవ్వట్ల వాళ్ళు.
అదేలే.
వాడు ఏమంటాడు పాస్టర్, అరే దావీదు తప్పు చేశాడు కాబట్టి వాడి పిల్లాన్ని కొడుకులతో సెక్స్ చేయించాడు. ఇప్పుడు అదే పాస్టర్, మరి నువ్వు కూడా చాలా మంది చేత సెక్స్ చేసావు కదా, నీ పిల్లాన్ని నీ కొడుకులతో సెక్స్ చేస్తే నీకు ఎలా ఉంటదని అడుగు, తలక తీసి బుద్ధలో పెట్టుకుంటాడు.
తప్పు
అవునా కాదా?
అది తప్పులండి.
యోబు గారు, నేను చెప్పింది అవునా కాదా?
ఇప్పుడు అనేది ఏంటంటే తప్పు చేసినోడినే శిక్షించాలంటావు.
ఆ ఇంటి వారేం ఇప్పుడు ఆ తల్లి ఎంత బాధపడుద్దండి, యూదా భార్య కొడుకులతో పడుకోవడం ఎంత నరకంగా ఉంటదండి. అందులో ఏడా మిద్ది మీద గుడాలు లేకుండా ఏమి లేకుండా మిద్ది మీద అందరూ చూస్తుండగా సెక్స్ చేస్తారు. వాడు అబ్షాలోము అనేవాడు.
అదేలే.
పండబెట్టింది యెహోవానే కదా, దేవుడే కదా. తల్లితో కూతురు కొడుకును పండబెట్టడం దేవుడి లక్షణాలా, బ్రోకర్ లక్షణాలా?
మనకి పూర్తిగా అయన్నీ వివరం తెలియదులే.
అందుకే పాస్టర్ నెంబర్ ఇవ్వండి ఒకసారి నాకు,
ఆ పర్సన్ నెంబరు మనకు నోటెడ్ లేదులే.
ఒకసారి రాసుకో. మరి నేను ఒక గంట చేయనా?
ఆ నెంబరు మన ఆయన ఆయన చేత చేపిస్తాడు ఆయనకి.
గురుగారు తప్పేం లేదు, నాకు ఒకసారి నెంబర్ ఇవ్వండి, నేను చెప్తా.
ఆ నెంబరు నాకు గుర్తుండద్దా?
వేరే వాళ్ళ చేత రాపించుకోండి సార్, నేను వస్తాను, ఓకేనా?
ఎక్కడికొత్తా?
నేను బాపట్లో ఆ దగ్గర పాస్టర్ గారితో మాట్లాడతా, ఇది తప్ప కాదని నేను అడుగుతా.
అసలు బాపట్ల కాదు స్వామి నాదే.
అదే మీ పాస్టర్ గారి అకౌంట్ ఆడికి వస్తానండి,
ఆహాహా!
ఓకేనా?
సరే సరే. సర్లే.
ఒకసారి నాకు నెంబర్ ఇవ్వు.
నెంబర్ లేదు నా దగ్గర.
సరే మళ్ళీ చేస్తాలే, వేరే బిజీ ఉన్నా.
ఆ!